Welcome to Kshanam T V.
చేసేకి దండిగా నన్ను అంటాను కదా, వాన వస్తుంది, లోపల బస్సుల మీద చెంచు ఇట్లా పడుతున్నానే పిల్లగాడు ఆడ కూర్చుని పెట్టలేదా పాప కదా పురి ఇట్లా ఆడతారు అందరూ.
ఇప్పుడు ఆడ టెంకాయలు, బాళ్ళు, కచ్చరా అన్ని అడ్డం పడి ఉంటాయి. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు తీస్తుంటారు ఆడ.
ఏం లేదు, రైతు బజార్లో వచ్చినాము. ఇంత వాన పడుతుంది. ఈ వాన ప్రకారము ఇంత నీళ్ళు వస్తున్నాయి. ఏమంటున్నామంటే అందరూ మన కూటమి నాయకులు కొద్దిగా పరిస్థితి తీసుకొని చూసుకోవాలా. ఇంత మార్కెట్లో వ్యవసాయం వస్తున్నారు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కూళ్ళు వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ చూస్తే చాలా ఈత కొట్టేటట్లు ఉన్నది. కన్నా కొన్ని వైసీపీ ప్రభుత్వంలో ఏం చేయలేరు, మన కూటమిలో చేస్తామని మన నమ్మకం ఉండదు. కొద్ది చేయాలని మనం ఆశిస్తున్నాము.
అంటే దీన్ని ఏమైనా పరిహారం చూడాలా? ఇట్లా వస్తే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులు కాదని వ్యాపారస్తులు కానీ ఇబ్బంది పడుతున్నారు. ఏం చేస్తున్నారు అని అర్థ వాళ్ళు అనుకోకుండా మనమే చేయాలి ఈ పని. మనం కూటమిలో ఉన్నాం కాబట్టి అన్ని ప్రభుత్వం, నేను ఒక జనసేన పార్టీ కార్యకర్త నుంచి మాట్లాడుతున్నాను. ఎవరు ఇంకొక మాట అను అనుకోకుండా మనం చేయాలి ఈ పని. ఈ నేను ఈరోజు అనుకోకుండా నేను మార్కెట్లో వచ్చినాను, ఇన్ని నీళ్ళు వచ్చినాయి కాబట్టి నేను ఈ మాట్లాడుతున్నాను. అందా చేయాలి, తొందరగా ఈ పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు శంకరప్ప, ఎడవల్లి విలేజ్, జనసేన.
ఏ ఊరు?
ఎడవల్లి.
ఏ మండలం?
ఆదోని మండలం, జనసేన పార్టీ నాయకుడు.